అండి అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియో ఎప్పటి నుంచో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఈరోజు టైం వచ్చింది. సో నేను లాస్ట్ టైం హాలిడేస్ అప్పుడు, సమ్మర్ హాలిడేస్ అప్పుడు ఇంటికి వెళ్ళాను కదా. సో ఈ చెట్టు దగ్గర ఒక షార్ట్ కూడా తీశాను. సో మాకు స్టార్టింగ్ అంటే మనకి ఏమంటారంటే టెర్రస్ అంటారు కదండి. సో ఈ చెట్టు అనేది కింద నుండి స్టార్ట్ అయ్యి టెర్రస్ పైన దాకా వచ్చిందన్నమాట, సన్నజాజులు. సో చాలా పెద్ద చెట్టు. సో మనము ఎంత తెంపినా ఆ మొగ్గలైతే అయిపోవు. సో అంత పూస్తుందన్నమాట, అంత పెద్దగా ఉంది. సో వీటితో పాటు సో నేనైతే ఇప్పుడు కొన్ని తెంపి అలా అల్లే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీటితో పాటు ఇక్కడ ఉన్న వెజిటేబుల్స్ అలాగే మేము పెట్టుకున్న కాయగూరలన్నీ కూడా ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. సో ఇవైతే కొన్ని అయితే కోసేసానండి. సో అన్నీ కోయాలంటే మన వల్ల కాదు, ఎందుకంటే అంత పెద్దగా ఉంది. చెప్పాను కదా, టెర్రస్ పైన ఎంత పెద్ద గుబురు ఉంది. సో ఆ గుబురంతా కోయడం అంటే మన వల్ల కాదనుకోండి. సో ఇప్పుడైతే కొన్ని కోసి ఇలా అయితే అల్లి పెట్టేశాను. సో వీటితో పాటు పూలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో మరి మీకు ఏ పూలంటే ఇష్టం? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడ ఉన్న బర్రెలను చూడండి. సో మాకు మేమైతే ఎప్పుడు వెజిటేబుల్స్ అయితే కొనలేదండి, ఎందుకంటే మా ఇంట్లోనే చాలా వెజిటేబుల్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఫస్ట్ దొండకాయలు చూపిస్తున్నాను. ఏ సీజన్లో అయినా మనకి దొండ చెట్లు వాటర్ ఉంటే చాలు మనకు వచ్చేస్తాయి కదా. సో అందుకే ఓన్లీ మనకి వెజిటేబుల్స్ అనేవి మన ఇంటి మందం అలా బయట కొనుక్కోకుండా ఇలా పెట్టుకుంటాం అన్నట్టు. సో ఫస్ట్ అయితే బెండకాయలు చూపిస్తున్నాను. బెండకాయలే కాదండి, ఇంకా ఇక్కడ చూడండి గోంగూర ఆకు, గోంగూర చికెన్ చేయడం కానీ, ఇంకా శనగపప్పులో గోంగూర వేసి చేసుకోవడం, లేదంటే నిల్వ గోంగూర పచ్చడి తెలుసు కదా మీకు, మన ఆంధ్ర సైడ్ ఎక్కువ చేస్తారు కదా. సో ఆ చట్నీకి చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి చిక్కుడుకాయ చెట్లు అండి. సో మనకి రైనీ సీజన్ స్టార్ట్ అవ్వగానే చిక్కుడుకాయ చెట్లు అనేవి పెట్టేస్తారు కదా. మనకి ఎప్పుడు కాస్తాయంటే డిసెంబర్ జనవరిలో అలా కాస్తాయి కదా. సో ఇవి వచ్చేసి చిక్కుళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే బీరకాయ చెట్లు ఉన్నాయి చూడండి. బీరకాయ, కాకరకాయ, దొండకాయ, సో చాలా చెట్లు ఉన్నాయండి. సో నేను చెప్పాను కదా మనం మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఇది వచ్చేసి కాకరకాయ చెట్టు అండి. సో ఇప్పుడిప్పుడే పిందెలు పడుతున్నాయి. సో సో ఇది వచ్చేసి పుదీనా అండి. సో వాటర్ ఉంటే చాలు పుదీనా ఎంత ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది మీకు తెలుసు కదా. సో ఇవన్నీ కూడా మా పెరట్లో ఉన్నాయన్నమాట. ఓమ చెట్టు అప్పుడప్పుడు ఎక్కువగా మేము ఓమ బజ్జీలు వేసుకుంటూ ఉంటాము ఆకుతో. సో ఇవి వచ్చేసి వంకాయ చెట్లు. సో మరి మీ ఇంట్లో ఇలానే ఉంటుందా, ఎలా ఉంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీటితో పాటు మాకు వీటిని కాపాడే శక్తి ఉంటే చాలండి, మనకి ఏ సీజన్లో అయినా మనము వీటిని కాపాడుకోవచ్చు అనే నమ్మకం ఉంటే మనం వాటర్తో వీటిని పెట్టుకోవచ్చు అన్నమాట. సో మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే కాదండి, మా ఇంట్లో కూడా, అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఈ చెట్లు ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఎక్కువగా అంటే వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళరు, వాళ్ళే ఇలా పెట్టేసుకుంటారు అన్నమాట వాళ్ళ కర్రీస్ మందం. సో ఇవి వచ్చేసి దొండకాయలండి. సో ఇదంతా దొండకాయ పందిర్ అన్నమాట. సో చిన్నగా తీగ పారితే చాలు, మనం ఒక పందిరి వేసుకుంటే చాలా పెద్దగా మొత్తం తీగ పారేస్తుంది. సో మనం ఇయర్ మొత్తం ఈ దొండకాయలు తినొచ్చండి. దొండకాయ పచ్చడి, దొండకాయ వేపుడు, సో అన్నీ దొండకాయతోనే చేసుకోవచ్చు. సో ఇంకా మనకి ఆకుకూరలు కూడా ఇక్కడ ఉంటాయి. ఆకుకూరలు, తోటకూర, పాలకూర, బచ్చల కూర అలాంటివి. సో ఇంకా ఫ్లవర్స్ అన్నాను కదా, సో రోజ్ ఫ్లవర్ చెట్టు చూడండి చాలా బాగున్నాయి కదా. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరి మీరు ఏమేం చెట్లు మీ పెరట్లో పెంచుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మొత్తానికైతే నేను ఈరోజైతే మా పెరడైతే చూపెట్టాను కదండి. సో మీరు కూడా ఇలాంటి వెదర్ని ఇష్టపడతారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫైనల్గా మా చెట్టుకైతే రోజ్ ఫ్లవర్ పూసింది, అది చూపెడతాను చూడండి, చాలా బాగుంది. సో thank you అండి, thank you for watching.